నా పేరు కాకి. నాకది మనుషులు పెట్టిన పేరు. అస్థిపంజరం ఇది నేను మనుషులకు పెట్టిన పేరు. ఎందుకో ఈ కథ చివరిలో మీకే అర్థమవుతుంది. నాకు నలుగురు పిల్లలు. అందులో రెండు నా పక్క చెట్టు మీద ఉండే కోయిలవి. కోయిలకు గుడ్డు పెట్టడం మాత్రమే తెలుసు, పిల్లలుగా మార్చడం తెలీదు. కానీ మాకు గుడ్లు పెట్టడం, వాటిని పొదిగేయడం, బిడ్డలుగా మార్చడం మాత్రమే కాదు, వేరే తల్లి బిడ్డల్ని మా బిడ్డలుగా కంటికి రెప్పలా కాపాడడం కూడా తెలుసు. ఆ రోజు ఆదివారం, జోరున వాన, బంగాళాఖాతంలో వాయుగుండమంట. ఎవరో ఇద్దరు చెట్టు కింద మాట్లాడుకుంటుంటే విన్నాను. పిల్లలేమో ఆకలి అంటున్నాయి. కర్మ కాకపోతే ఈ రోజే చెత్తకుండిలో డ్రైనేజ్లో ఏమీ దొరకని పరిస్థితి. ఒక పక్క పిల్లల్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. మనసుకు దెబ్బ తగిలితే ఓర్చుకోలేని శక్తి మన శరీరానికి ఉండొచ్చేమో గాని మనం ప్రేమించే వాళ్ళకి దెబ్బ తగిలితే ఓర్చుకునే శక్తి మన మనసుకు ఉండదు కదా. అందుకే వాటి కోసం ఏమైనా తేవడానికి గాల్లోకి ఎగిరాను. ఎదురుగాలికి ఎగరలేక రెక్కలు అలసిపోతున్నాయి. ఆకలి కేకలేస్తున్న పిల్లల పరిస్థితి ఏంటి అనే ఆలోచనలు పెరిగిపోతున్నాయి. వాన చినుకులు విసిరిన రాళ్లలా శరీరానికి తూట్లు పెడుతున్నాయి. కాసేపు అలసట తీర్చుకుందామని ఒక ఇంటి ముందున్న మామిడి చెట్టు మీద వాలాను. సరిగ్గా సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు. నా అదృష్టం కొద్దీ అప్పుడే ఆ ఇంట్లో భోజనానికి కూర్చున్నారు. వాళ్ళు తినేదాకా ఉంటే కనీసం నాలుగు మెతుకులైనా చేతులు కడిగేసిన కంచాల్లో దొరక్కపోవా అని నా ఆశ. ముందు పచ్చడి, తర్వాత కూర, ఆ తర్వాత సాంబారు, చివరిగా పెరుగు. ఇది వాళ్ళ మెను. మొత్తం నలుగురు. ఒకతను మాత్రం ముసలివాడు, ఒక డెబ్బై ఏళ్ల వరకు ఉంటాయి. పాపం అతని కంచంలో మాత్రం అన్నం ఎర్రటి రంగులో మామిడి పచ్చడి. అమ్మా, తాతయ్య కూరేయొచ్చుగా అని పెద్దాయన పక్కనున్న చిన్న పిల్లాడు అన్నాడు. వాడలా అనగానే ఆ పిల్లాడికి ఎదురుగా ఉన్న వాళ్ళ అమ్మ, ఏంట్రా వేసేది, నోరు మూసుకొని తిను, తిండి పెట్టడమే ఎక్కువ, దేవుడు కొంతమందిని తీసుకోపోకుండా భూమికి భారంగా ఎందుకు ఉంచుతాడో అర్థం కాదు, కూరలు కావాలంట కూరలు ఎక్కడి నుంచి వస్తాయి అని అంది కళ్ళు పెద్దవి చేస్తూ. ఆమెను అలా చూసి సంబంధం లేని నాకే భయమేసింది. ఇక ఆ పిల్లోడెంత? అక్కడంతా జరుగుతున్నా ఆ పిల్లాడి నాన్న మాత్రం ఏమీ పట్టనట్టు, ఏవే ఇంకొంచెం సాంబారు పోయి అని పోయించుకొని తింటున్నాడు. వాడు అచ్చం బురదలో పడుకునే పందికి ముందు రెండు కాళ్ళు తీసేసి చేతులు పెడితే ఎలా ఉంటాడో సరిగ్గా అలానే ఉన్నాడు. పాపం వాడి ముఖాన్ని వాడు రోజు అద్దంలో ఎలా చూసుకుంటున్నాడో. పాపం ఆ పెద్దాయనకు అన్నం కలుపుకోవడానికి కూడా చేతుల్లో బలం లేదు. అయినా సరే బాగా ఆకలేస్తుంది అనుకుంటా త్వర త్వరగా అన్నం కలుపుతున్నాడు. వణుకుతున్న చేతులతో మొత్తాన్ని కలిపేశాడు. ఆత్రంగా ఒక ముద్ద తీసి నోట్లో పెట్టుకున్నాడు. వెంటనే నీళ్లు తాగాడు. బాగా మంటగా ఉందనుకుంటా కంట్లోంచి నీళ్లొచ్చాయి. ముఖం ఎర్రగా మారిపోయింది. ఎదురుగా ఉన్న నెయ్యి వైపు చూశాడు కాని అడగడానికి ధైర్యం చాలట్లేదనుకుంటా అలాగే ఉండిపోయాడు.
అయ్యో ఎంత దారుణం, పాపం పెద్దాయన. వాళ్ళు తినడం అయిపోయింది, అందరూ లేచారు. ఆ పెద్దాయన కూడా చెంబులో నీళ్లు మొత్తం తాగేసి లేచి బయటకు వచ్చి చుట్టూ చూశాడు. అప్పుడు ఆయనకు నేను కనబడ్డాను. నా దగ్గరికి వచ్చి నా ముందు ఆ అన్నం పడేశాడు. ఒక్క క్షణం నా కంట్లో నీళ్లు తిరిగాయి. పెద్దాయనా, నీ ఆకలి తీరకపోయినా నా ఆకలి తీరుస్తున్నావు, నీ రుణం ఎలాగైనా తీర్చుకుంటా అని మనసులో అనుకోని నేను కొన్ని మెతుకులు తిని కొన్ని మెతుకులు గొంతున బట్టి గూటికి చేరి పిల్లల ఆకలి తీర్చాను. సరిగ్గా ఇరవై ఆరు రోజుల తర్వాత అనుకుంటా, ఎప్పటిలాగే వేట కోసం ఏటి మీదుగా వెళ్తున్నా ఏటి ఒడ్డున ఎవరో ఎవరికో పిండం పెడుతున్నారు. కాసంత తినడానికి ఏమైనా దొరక్కపోదా అని అక్కడ వాలాను. ఎదురుగా ఉన్న ఫోటోను చూసి ఆశ్చర్యపోయాను. అది నా పిల్లలు ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టిన పెద్దాయనది. ఒక్క క్షణం గుండె బరువెక్కింది. విషాదంతో రెక్కలు దిగజారిపోయాయి. అయ్యా, పిండం పెట్టి కాకుల్ని పిలవండి, మీ నాన్నగారు వాటి రూపంలో వచ్చి తింటారు అని పూజారి గారు చెప్పారు. ఒక పెద్ద కంచాన్ని పెద్దాయన కొడిక్కిస్తూ ఆ కంచాన్ని చూడగానే నా ఆశ్చర్యం ఆకాశాన్నంటింది. నల్లటి నా ముఖం తెల్లబారిపోయింది. ఎందుకంటే ఆ కంచంలో పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయి. వార్ని మనుషులు, మీరేం మనుషులురా బాబు, బ్రతికినంత కాలం బ్రతకడానికి పెట్టకుండా చచ్చిన తర్వాత బ్రతికించడం కోసం పెడుతున్నారా? పోవడం కోసం కోరికలు కోరుకొని కాకి రూపంలో రావడానికి పూజలు చేస్తున్నారా? బ్రతికినంత కాలం రాబందుల్లా పీక్కు తిని విసిరేసింది తినడానికి కాకుల్ని పిలుస్తున్నారా? ప్రాణమున్నంత కాలం పెద్దయిన కప్పుకోవడానికి కండువా కూడా ఇవ్వకుండా పోయాక కట్టుకోవడానికి పట్టు పంచ పెట్టారా? ఏం మనుషులరా బాబు, పాపం ముసలాయన్ని బ్రతికినంత కాలం దినదినం గండంగా బ్రతికేలా చేసి ఇప్పుడు ఏమీ తెలియని అమాయకుల్లా ఫోటోకి దండం పెడుతున్నాడు. అసలు వీణ్ణి నా ముక్కుతో పొడిచి పొడిచి చంపాలి. ఎరా ఎదవా, ఇంటి చెట్టు మీద వాలితే ఈసడించుకున్న కాకిలో ఈరోజు మీ నాన్నని చూసుకుంటున్నావా? కొంచెం కూడా సిగ్గనిపించడం లేదా? ఎంగిలి మెతుకులు వేయడం కూడా అనవసరం అనుకున్న కాకి పరమాన్నం తినడానికి కావలసి వచ్చిందా? అలా మనసులో వాణ్ణి తిడుతున్నప్పుడు నా ఆవేశం కట్టలు తెంచుకుంది. వెంటనే గాల్లోకి ఎగిరాను. చుట్టూ ఉన్న నా కాకుల స్నేహితుల దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పి ఆ పిండాన్ని ఎవరూ తినొద్దని చెప్పాను. అందరూ సరే అన్నారు. గంట, రెండు గంటలు, అలా గంటలు గంటలు గడుస్తూనే ఉన్నాయి. పిండం తినడానికి ఒక్క కాకి కూడా రావట్లేదు. చుట్టూ ఉన్న జనాల్లో అనుమానం మొదలైంది. బ్రతికినంత కాలం ఆయన్ని బాగా చూసుకోలేదేమో, అందుకే ఇప్పుడు తినడానికి రావట్లేదు అని ఒకడు, ఉన్నన్ని రోజులు బాధ పెట్టుంటారు అందుకే ఆయన రావట్లేదని ఇంకొకరు, నేను రోజు చూసేవాణ్ణి అన్నం కూడా సరిగ్గా పెట్టేవాళ్ళు కాదు అందుకే ఇప్పుడు రావట్లేదని మరొకరు మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. అవి విని ఫోటో ముందు కూర్చున్న ముసలాయన కొడుక్కి తల తీసేసినట్టయింది. అలా ఉండిపోయాడు. కనీసం తన బాధ చెప్పుకోలేని పరిస్థితి. పరువు పోయినట్టు, ఏదో కోల్పోయినట్టు, బ్రతికున్నా చచ్చిపోయినట్టు అనిపిస్తుంది అతనికి. నా బిడ్డల ఆకలి తీర్చినందుకు ఆ పెద్దాయన రుణం ఇలా తీర్చుకున్నాను. ఈ రోజు ఒక మంచి పని చేశా అనిపించి గర్వంగా గాల్లోకి ఎగిరాను. మనిషి వింటున్నావా? నీకే చెప్పేది.
సెంటు పీలిస్తే మంచి వాసన వస్తుందని, తాగితే బలం వస్తుందనుకోవడం అమాయకత్వం. అలాగే డబ్బు అవసరం తీర్చే వస్తువులనిచ్చిందని ప్రేమించే మనుషుల్ని కూడా ఇస్తుందనుకోవడం మూర్ఖత్వం. అయినా ప్రేమ ఇవ్వడానికి మనకు లేనప్పుడు ప్రేమను తీసుకోవడానికి హక్కెలా పొందుతావు? ఒక మనిషి గొప్పతనాన్ని అతను చేసిన పనులను బట్టో మంచిని బట్టో కాకుండా అతనుకున్న డబ్బును బట్టి నిర్ణయించే సమాజంలో బతుకుతున్నావు మనిషి. త్వరగా బయటపడు. చివరి మాట, కొన్ని కాకులు శరీరం నలుపవచ్చు, కానీ మనసు మాత్రం తెలుపు. ఈ మాట కాకుల కంటే మనుషులకే ఎక్కువ వర్తిస్తుంది. జై హింద్.